హాయ్, హలో, నమస్తే. Welcome back to Deepas world. మీరందరూ బాగున్నారని భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అది ఏంటంటే, ఈ మధ్యలో మనందరం అనారోగ్య పాలైపోతున్నాం. దానికి కారణం ఏంటో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. కానీ నా వంతుగా ఈరోజు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, ప్రతి కూరగాయలు పండించాలన్నా, ఏం చే ఆకుకూరలు పండించాలన్నా ఏమున్నా మనం ఎరువులతో పండించేస్తున్నారు. రసాయనాలు ఎక్కువైపోతున్నాయి, అనారోగ్యాలు పాలైపోతున్నాం. దానికంటే మనము సొంతంగా మన ఇంట్లోనే పండించుకునే ఒక పద్ధతి మనకు అందరికీ తెలిసిందే ఇది. కాకపోతే ఒకసారి నేను గుర్తు చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, మహిళలు నా ఛానల్ చూస్ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే ఈ వీడియో చూసే ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుసు, అన్ని విషయాలు తెలుసు. కాకపోతే ఎవరో గుర్తు చేస్తే కానీ మనము ఈ దైనందిక జీవితంలో మనం ఉన్న ఈ బిజీ లైఫ్లో మనం మర్చిపోతుంటాం అన్నమాట. కాబట్టి ప్లీజ్ మీరందరూ ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించి మీరు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. అదేంటంటే, ఇప్పుడు చూడండి, కొత్తిమీర మనం పండించుకోవచ్చు, పుదీనా పండించుకోవచ్చు, అలాగే పాలకూర, చుక్కకూర, తర్వాత మెంతాకు, ఇవన్నీ కూడా మనం పండించుకోవచ్చు. అవి ఎక్కడ దొరుకుతాయో మీకు తెలుసు చాలామందికి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వారి గురించి ఈ విషయం చెప్తున్నాను. ఆకుకూర విత్తనాలు, కూరగాయల విత్తనాలు ఎరువుల అంగల్లో దొరుకుతాయి. ఒక ఇప్పుడు మూడు వందలు ఒక packet three hundred four hundred ఉంటుంది. అన్నీ మనకు అవసరం ఉండదు. ఇక్కడ ఒక టిప్ చెప్తా నేను. ఏంటంటే, మన ఫ్రెండ్స్ అంటే నైబర్స్ ఉంటారు కదా, లేదా మన ఫ్రెండ్స్ బంధువులు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళందరూ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక ప్యాకెట్ తీసుకున్నారనుకోండి, త్రీ హండ్రెడ్ అట్లా ఉంటాయి. కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది, త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుంది. నేను బాగా చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నప్పుడే అంత ఉండింది. ఇప్పుడు ఏమైనా పెరిగాయో తగ్గాయో నాకు తెలీదు. మీరు తీసుకున్నారనుకోండి, తలా కొన్ని తీసుకోవచ్చు, అంటే షేర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు కలిసి తీసుకున్నారనుకో, కొన్ని కొన్ని విత్తనాలు వేసుకుంటే అవే మళ్ళీ డెవలప్ అవుతూ ఉంటాయి. మళ్ళీ మనము కొత్త వేయాల్సిన అవసరము ఉండదు. చుక్కాకైతే ఎంత బాగా పండుతుందో, ఈజీగా వచ్చేస్తాయి అవన్నీ. ఆకుకూరలు ఈజీగా వచ్చేస్తాయి, మీ అందరికీ తెలుసు. ఈరోజు ఎందుకు నేను ఈ టాపిక్ చెప్తున్నానంటే, నేను ఒక సోషల్ మీడియాలో ఫేస్బుక్లోనే ఎక్కడో ఒక ఒక పోస్ట్ చూశాను. అది ఏంటంటే, బెంగళూరు సిటీలో ఇల్లు ఇచ్చేవాళ్ళు ముందుగానే పైన ఇంటి పైన డాబా పైన వాళ్ళు మొక్కలు నాటుకోవడానికి కొంచెం అరేంజ్మెంట్స్ చేసి ఇస్తున్నారట. నేను ఈ వీడియో లాస్ట్లో మీకు ఆ ఫోటో షేర్ చేస్తాను చూడండి, యాడ్ చేస్తాను చూడండి. అసలు ఎంత బాగుందో కదా ఆ పద్ధతి. టొమాటోలు ఎలా పండించుకోవాలో మనకు తెలుసు. అసలు టొమాటోలు అవి మన కుళ్ళిపోయినవైనా ఒక టబ్, ఒక బకెట్లో లేదా ఒక కుండీలో వేసి పెట్టేస్తే కూడా అవే మొలకలు వచ్చేస్తాయి ఈజీగా. ప మిరపకాయలు పండించుకోవచ్చు, పచ్చిమిర్చి పండించవచ్చు, మీకు తెలిసిందే కదా ఇవన్నీ బెండకాయలు, వంకాయలు, కొత్తిమీర, పుదీనా, గోంగూర, ప్రతి ఆకుకూర పండించుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి. ఇక్కడ నేను చెప్పిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో చాలామంది ఫాలో కూడా అవుతూ ఉంటారు. కానీ కొత్తగా నేను చెప్పేది ఎవరికంటే తెలియని వారి కోసం. ప్లీజ్ ఇది ఫాలో అవ్వండి. ఎందుకంటే డబ్బుకు డబ్బు ఆదా అవుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అవుతుంది. నేను గతంలో చాలా పెంచేదాన్నండి. ఇంతకుముందున్న ఓనరు బాగా డిస్టర్బ్ చేసేసారు. అంటే I mean ఆయనకి ఆయన ఇల్లు అంటే చాలా అపురూపంగా చూసుకుంటారనమాట. ఒక చిన్న గీత కూడా పని అది వాళ్ళ అది తప్పు కూడా కాదులేండి. ఎందుకంటే మనము మా బాడుగిళ్ళల్లో ఉంటాం కాబట్టి అది కొంచెం సఫర్ సఫర్ అయినా నేను. అప్పుడు నేను చాలా పెంచుకున్నాను మొక్కలు. ఫ్లోర్ అంతా పాడైపోతుందని ఆయన చాలా సఫర్ అయ్యాడు. అందుకని నేను తీసేసి ఆ ఇల్లు కూడా ఖాళీ చేయాల్సి వచ్చింది. నేను వేరే ఇంట్లోకి వచ్చాను. బట్ నేను ఇంతకుముందు ఫేస్బుక్లో మా పెరటి అందాలు అని ఒక గ్రూప్లో ఉండేదాన్ని. అక్కడ పోస్ట్ చేశాను ఆ వీడియోని. అది నాకు సేవ్ చేయడానికి రావట్లేదు. నా ఫొటోస్ గ్యాలరీ అంతా పోయిందనమాట మొబైల్స్ మారడం వల్ల. మొబైల్ అది లేదు. కొన్ని ఫొటోస్ వన్ టూ ఫొటోస్ ఉన్నాయి. నేను ఇది ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. నాకు చాలా ఇష్టం అండి మొక్కలు పెంచడం. మీలో కూడా ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మొక్కలు పెంచుకోండి, చాలా బాగుంటుంది. ఒక మొక్క మనం నాటిన మొక్క చిన్నది నుంచి కొంచెం కొంచెం పెద్దగా అవుతుంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం హ్యాపీగా దాన్ని చూసుకుంటూ కొంతసేపు ఆనందం ఆనందించవచ్చు. ఒకటి ఒకటి తెలుసా, కుక్కల్ని పెంచినా మొక్కల్ని పెంచినా మనకు చాలా ఆనందాన్ని ఇస్తాయి అవి. అదే మనిషితో స్నేహం చేస్తే అవసరాలు ఉన్నంత వరకు ఉంటారు, వెళ్ళిపోతారండి. మనుషుల కంటే మొక్కలు కుక్కలు ఎంతో మేలు. వాటి ప్రేమ అద్భుతం, అమోఘం. వాటితో మనం ప్రేమలో పడ్డామనుకోండి అసలు ఆ సంతోషం మనం వర్ణించలేమన్నమాట. ప్లీజ్ మీరు ఒక్కసారి ఆలోచించండి, మొక్కలు నాటుకోండి, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడున్న స్ట్రెస్లో నేను అవి చేయలేకపోతున్నా. ఇప్పుడున్న అసలు ప్లేసు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నేను ఎందుకో ఆ పని నేను చేయలేక కామ్గా ఉండిపోయాను. కాబట్టి నేను నేను నాటుతాను. రేపటి నుంచి నేను కూడా ఫాలో అవుతాను. మీకు రేపటి నుంచి వీడియోలు షార్ట్స్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో కానీ ఒక్కొక్కటి పెడతాను. ఎందుకంటే నా దగ్గర ఒక అమ్మాయి స్టాఫ్ ఉన్నారు. ఆ అమ్మాయి కూడా మొక్కలంటే ఇంట్రెస్ట్. రెండు మొక్కలు తీసుకొచ్చి యాక్టివ్ అంటే ఉన్నాయి, ముందు కూడా షాప్లో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. అవి సరిగా పట్టించుకోక అవి ఎంత పాడైపోయినాయి. వాటిని ఈరోజు ఒక మొక్క నాటింది, మనీ ప్లాంట్ తెచ్చి ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న మనీ ప్లాంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. నేను మీకు రేపు ఆ వీడియో కూడా తీసి చూపిస్తాను. ప్లీజ్ మీరు మొక్కలు నాటుకోండి, చాలా బాగుంటుంది. చాలామందికి ఉన్నాయి, కానీ షో కోసం పెంచే మొక్కలు కంటే కూడా నా దృష్టిలో పువ్వులు ఇచ్చే మొక్కల్ని, అలాగే కూరగాయలు, ఆకుకూరలు ఈ మొక్కలు నాటుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది, మన ఇంటికి అలంకారంగా కూడా ఉంటుంది. నాటుకోవచ్చు అలంకారం మొక్కలు కూడా కూడా ఉండనియండి, మంచిదే. ఎందుకంటే మంచిగా గాలిని ఇస్తుంటాయి, బాగా పచ్చగా వాతావరణం అంతా ఆహ్లాదంగా ఉంటుంది, తప్పేమీ లేదు. కానీ అలాగే ఆకుకూరలు, కూరగాయలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా నా వీడియోలు మీకు నచ్చినట్లయితే, నేను ఏదైనా చెప్పే విషయాన్ని మీకు ఉపయోగపడుతుంది, లేదా మీ జీవితంలో మీరు అది ఫేస్ చేసి ఉంటారు, ఆ బాధ మీకు అర్థమై ఉంటుంది అనుకుంటే ప్లీజ్ నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం, అర్థం చేసుకుంటారని ఆశిస్తూ. ఎందుకంటే మీరు లైక్ చేసిన షేర్ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్, కామెంట్స్, షేర్స్ రావట్లేదు, సబ్స్క్రిప్షన్స్ కూడా లేదు. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో ముగి
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి నా ఛానల్లో. చూడండి, ఇవే నేను చెప్పిన మొక్కలు. చూడండి ఎంత బాగా పువ్వులు పూసాయో, ఆనందం మాటలు వర్ణించలేమండి అసలు. ఇదేనండి నేను ఇవాళ చూసి ఇంప్రెస్ అయినటువంటి. చూడండి బెంగళూరులో ఎంత బాగా సిస్టమ్ పెట్టారో. ఇవి నా ఓల్డ్ మొక్కలండి. Thank you.